ఈ రొయ్యలు తెచ్చుకోవడమేమో కానీ పెద్ద పనే పడుతుందండి. వీటికి ఉన్న నరాలు తీయడమేమో కానీ ఇంకా ఒంట్లో ఉన్న నరాలు అయితే పట్టేశాయండి. సరే కానీ నా స్టైల్లో ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా రొయ్యలను కొంచెం పసుపేసి 15 మినిట్స్ వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 2 లవంగాలు వేసుకోవాలి. అందులోనే మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ ను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యలను అయితే ఇందులో వేసి కలపాలి. రొయ్యలను ఇలా పసుపేసి ఉడికించుకోవడం వల్ల స్మెల్ రాకుండా ఉంటుంది అండ్ కర్రీ కూడా తొందరగా అవుతుంది. రొయ్యలను వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వరకు గ్యాస్ సిమ్ లో పెట్టి ఉంచాలి. 10 మినిట్స్ తర్వాత రొయ్యలకైతే మసాలా మొత్తం మంచిగా పట్టేస్తుంది. ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత గ్యాస్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఒక 15 మినిట్స్ వరకు అలాగే ఉంచుకోండి. నేను ఎప్పుడు రొయ్యల కర్రీ చేసినా ఇదే ప్రాసెస్ లో చేస్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అవును, మీలో ఎంతమందికి రొయ్యల కర్రీ అంటే ఇష్టమో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. 15-20 మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా వాటర్ అనేవి కొంచెం ఇంకిపోతాయండి. అప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇంకా అంతే అండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ రెసిపీ మీకు నచ్చిందా మరి లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.